ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, పున్నమి గురువారం. ఈరోజు రాత్రి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు పూర్వాషాఢ నక్షత్రం పూర్తిగా ఉన్నది, అనగా రేపు ఉదయం వరకు. అమృత గడియలు రాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషముల నుండి మూడు గంటల పది నిమిషముల వరకు. వర్జం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి ఐదు గంటల ఆరు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషముల నుండి పది గంటల నలభై ఏడు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషముల నుండి నాలుగు గంటల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషములు. ఈరోజు గురు పున్నమి అంటారు. గురు పున్నమిని వ్యాస పున్నమి కూడా అంటారు. వ్యాస భగవానుడు ఆయన ఒక గురువు. అటువంటి గురువు మనకి ఒక పున్నమి రోజు ఒక మంత్ర అనుష్ఠానానికి కానీ ఒక శక్తిని ప్రసాదించినటువంటి రోజు ఈ యొక్క గురు పున్నమి. గురువులను పూజించడానికి ఒక ముఖ్యమైన రోజుగా పరిగణలోకి తీసుకున్నట్లయితే ఈ యొక్క గురు పున్నమి అనేది గురువారం రోజు కలిసి రావటం. గురువారం అంటేనే గురువులకు ప్రీతికరమైనది అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. అటువంటి గురువారం కలిసి రావటం, భోగకారకుడు భాగ్యకారకుడైన శుక్ర నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వచ్చిన ఈ యొక్క రోజు గురువుల్ని పూజించుట, గురువులకి మనకు శక్తానుసారం వస్త్రములు సమర్పించుట, తీపి పదార్థములు సమర్పించుట, అట్లాగే ఇంకా మనకు అవకాశము శక్తి ఉన్నట్లయితే రుద్రాక్షమాల, వృద్ధుని యొక్క ప్రీతికరమైన రుద్రాక్షమాల సమర్పించుట, బ్రహ్మసూత్రం కలిగినటువంటి దివ్యక్షేత్రమును దర్శించుట, పెద్దలను గౌరవించుట, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మన పెద్దలు మన శాస్త్రము మనకు అందించినటువంటి ఒక గొప్ప వరం మాతృదేవో భవ. ప్రతి ఒక్కరు కూడా రేపు ముందుగా నిద్రలేచి స్నానం చేసిన తదుపరి అమ్మా నాన్నలను పూజించి తదుపరి దైవ దర్శనాన్ని చేసుకొని గురువులను పూజించి తద్వారా సంపూర్ణమైన విజయప్రాప్తి పొందగలరని పొందుతారని భావిస్తూ, అట్లాగే మన నరసింహుడి దివ్యక్షేత్రంలో వెలిసినటువంటి జంధ్యాల శాస్త్రి గారికి రేపు ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా అభిషేక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాయి. వీటన్నిటిని కూడా కనులారా వీక్షించి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వర కృపకు, లింగరూప శనీశ్వర అనుగ్రహము, అంగారక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృప, అంతేకాకుండా ఏకశిలా రాహుకేతులకు అనుగ్రహము, బిల్వవృక్ష, నింబవృక్ష, శమీవృక్ష ఫలితములన్నీ కూడా మీరు పొందగలరని భావిస్తూ ఆశిస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, ముఖ్యంగా ఈరోజు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఆయుష్మాన్ భవ అని దీవిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.